ఈరోజు నాలుగో తారీఖు బుధవారము బుధవారం రోజున మరి కుడుమూరు రెవెన్యూ నలభై ఎనిమిది సర్వే నెంబర్లో గతంలో మరి ఎన్నో సా మూ ఇది మూడోసారి అండి, మూడు సార్లు ఇది మూడోసారి దొంగతనంతో సర్వే చేయడానికి మరి భూ కబ్జాదారులు ఇనామీదారులు అని చెప్పేసి కుడుమూరు రెవెన్యూలో రావడం జరిగింది. అలాగే ఈ కుడుమూరు నలభై ఎనిమిది సర్వే నెంబర్లో ఉన్నటువంటి గిరిజనులు అంతా కలిసి వారిని అధికార పక్షంగా మరి రికార్డు పరంగా మీరు వచ్చి సర్వే చేయండి అని అడ్డుకోవడం జరిగింది. మరి పాచిపెంట రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి మరి ఎంఆర్ఓ కానీ ఆర్ఏ గారు కానీ వీరు డిపార్ట్మెంట్ పరంగా ఎవరు కూడా రాలేదు. ఇది కూడా ఆ ఇనామీదారులు అని చెప్పేసి కబ్జాదారులు మళ్ళీ మరొకసారి మరి సర్వే చేయడానికి వచ్చారు. ఈ ఈ నినాదంలో మేము పాచిపెంట ఎంఆర్ఓ గారికి మరి తహసీల్దార్ వారికి ఖచ్చితంగా భూ భూ కబ్జాదారుల్ని అవినీతికి పాల్పడిన ఎంఆర్ఓ గారికి మరి మరి ముఖ్యంగా సస్పెండ్ చేయాలని మేము కోరుతున్నాం. గిరిజనులంతా గత గతంలో నుండి మేము సర్వే చేస్తున్న భూములను మరి పా సాగు భూమిలో ఉన్నటువంటి భూములను మరి మేము పనిలో ఉండుండ ఉండుండగా మరి ఇలాగ సర్వే చేయడానికి మేము పనిలో ఉండేటప్పుడు వీళ్ళు దొంగతనంగా మళ్ళీ మరీ సర్వే చేయడానికి మరి పాల్పడ్డారు. వారిని ఖచ్చితంగా అధికార అధికారులు స్పందించాలి. ఈ కుడుమూరు రెవెన్యూ గ్రామానికి రికార్డుల పరంగా వచ్చి సర్వే చేయాలి. ఇక్కడ స్థానికంగా ఉంటున్న సాగు చేస్తూ జీవిస్తున్న గిరిజనులకు మరి మొదట సర్వే చేసి వీరికి పట్టాలు అందేలాగా అధికారులు చూసుకోవాలి. ఖచ్చితంగా ఈ ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారికి మరి ఈ నినాదంలో మేము ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని మేము కోరుతున్నాం. ఎంఆర్ఓ గారికి సస్పెండ్ చేయాలి, ఎంఆర్ఓ గారికి సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చెయ్యాలి, సస్పెండ్ చెయ్యాలి గారిని.
చేయాలి.